హాయ్ ఫ్రెండ్స్, మన కస్టమర్ అయితే మళ్ళీ మనకి saree అయితే తీసుకొచ్చారండి. ఇది meesho saree, చాలా బాగుంది. దీని డీటెయిల్స్ కూడా చెప్తాను. ఈ బ్లౌజ్ చూసారు కదా, నేను స్టిచ్ చేసింది. మనకి ఆదికైతే తీసుకొచ్చారు. బ్యాక్ వచ్చి బోట్ నెక్ నెక్ మోడల్ ఇచ్చాను. పైన బ్లౌజ్ స్టిచ్ చేసి పైపింగ్ ఇచ్చేయడం వల్ల లుక్ అయితే చాలా బాగుంది. చాలా బాగుంది, బాగా సెట్ అయిందని చెప్పి ఇది ఆదికి తెచ్చారు. కింద కట్ వర్క్ వచ్చిందని హ్యాండ్కి ఇలాగా బీడ్స్ స్టిచ్ చేశాను. చిన్న పఫ్ అయితే పెట్టాను హ్యాండ్కి. ఫ్రంట్ కూడా చూడండి, cross cutting shape belt, hooks పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు కదా మన స్టిచ్చింగ్. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్ ఇచ్చి పైపింగ్ ఇచ్చేసాను. లోపలంతా లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేయడం వల్ల చూడండి బ్లౌజ్ ఎన్ని రోజులైనా కూడా ఎంత నీట్గా ఉందో, లోపల కూడా దారాలు అనేది రాకుండా. ఒకవేళ మీకు దీని కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. కింద ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో వస్తుంది. కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. ఇక ఈ saree కి వస్తే చూడండి చాలా బాగుంది కదా. కలర్ అయితే బాగా నచ్చేసింది నాకు, బ్రౌన్ కలర్. మనకి చూడడానికి అయితే లుక్ చాలా అట్రాక్టివ్గా ఉందండి. వర్క్ కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం saree అంతా, కింద పైన బార్డర్, మిడిల్ అంతా స్టోన్స్ వచ్చినాయి చూడండి. కింద ప్రిల్స్ దగ్గర మాత్రం హాఫ్ వర్క్ వచ్చినాయి. క్లాత్ వచ్చేసి విచిత్ర సిల్క్ అండి, సాఫ్ట్గా ఉంది. అయితే మనకి బ్యాక్ అయితే ఇలా వర్క్ వచ్చింది కదా, మన మోడల్ చూసి మన ఛానల్లో ఈ బ్యాక్ నెక్ డిజైన్ పెట్టమన్నారు. ఫ్రంట్ అయితే నెక్ పెట్టమన్నారు. హ్యాండ్స్కి అలానే బ్యాక్ కూడా ఇలా చిన్నగా వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్కి చిన్న కట్ వర్క్ వచ్చింది చూడండి, షార్ట్ హ్యాండే పెట్టేయమన్నారు. చూడండి వర్క్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనివల్ల చాలా నీట్గా ఉంది, ఎన్ని రోజులైనా పాడవదు. చిన్న కట్ వర్క్ వచ్చింది మనకి. ఇది వచ్చేసి 600 అలా పడిందండి. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్లే. ఇందులో ఇచ్చిన కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి, పైన చూడండి. అలానే దీని లింక్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ అని ఉంటుంది, అక్కడ చెక్ చేశారంటే లింక్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.